నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో ఏంటంటే, నిన్న చెప్పాను కదండి ఊరు వెళ్తున్నాను, చిన్న గొడవ అయిందని. ఇప్పుడు అయిన గొడవ సంవత్సరంన్నర క్రితందండి, అది చూపిస్తున్నాను చూడండి.
అయితే పెద్ద మనుషుల కాడికి వచ్చినప్పుడు ఆడు ఎంటర్ అయ్యిండు. మా తెలివి నువ్వు ఎంచని అవసరం లేదు, వినవా? మా తెలివిని అంచనా అవసరం లేదు. మా మా అవసరం పడ్డప్పుడు మా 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 అవసరం పడ్డప్పుడు నువ్వు ఎంత బదిలానో సంగతి మాకు తెలుసు. మాకు అవసరం లేదు. ఈడ ఇవాళ నీకు స్టంట్ కావచ్చు, నీకు బలగం కలగవచ్చు, నీకు బంధుస్థలు కలగవచ్చు, కానీ మాకు అవసరం లేదు.
అందరికి అందరు
ఇవాళ మేము ఏ మేము ఒంటరి అయితే ఒంటరి కావచ్చు, నీ వల్ల మాకేం అవసరం లేదురా, నా వల్ల నీకు అవసరం లేదు, నేను చేసి నేను అవసరం లేదు.
అందుకనే నేను నన్ను ఒక్కరిని చేయాలి నువ్వు నువ్వు చేసినా అంటారు, నన్ను ఒక్కరిని చేసినా మీరు అంటున్నా.
ఏ చెప్పే ముచ్చట డిస్కషన్ ఎందుకు?
నువ్వు అనా ఆమె మధ్యలో మాట్లాడిన కాబట్టి నేను ఇది చెప్పిన, నువ్వు ఏం
నేను అన్ని
చెప్పే ముచ్చట ఎందుకు ఫస్ట్?
మాట్లాడినా నాకు తెలుసు, విన్నా నేను.
నేను
వినవా? నీ తెలివి నీ తెలివి గిలివి అంతా పెట్టుకోరు కానీ ఈడ ఒకటి అక్క నాకు అవసరం లేదు ఇలా ముచ్చట ఇను,
నేనేం మాట్లాడకుండా
సరే
నాకు అవసరం లేదు. ఎందుకంటే నా కుటుంబం కాబట్టి వచ్చిన ఈడ.
సరే సరే
ఇక ఇందిరమ్మ నాకు నాకు నవలు పెట్టలేదు, ఈయన నాకు నవలు పెట్టలేదు.
నీ అయితే నేను ఫోన్ చేసినా రావు, కానీ మళ్ళీ ఆడికైతే వస్తాను.
యాడికి నువ్వు?
నేను ఫోన్ చేయాలా ఈ పంచాయతీ అన్నాడు?
ఇలాంటి ఈ మొత్తం మా పిల్లలు చూపిస్తున్నాను.
అరే అక్క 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 లేని నువ్వు ఆగు, ఇను ఇను
ఇక్కడ రా, ఇక్కడ.
మొత్తం అంతా మా పిల్లలు చూపించడానికి మొత్తం.
ఆగు అన్న అన్న నువ్వు ఇను ఇను అక్క ఇను. నేను స్టేషన్కి పోయినా పని మీద, నా ప్రామిస్ గా.
ఆయన కాదు, ఆయన కాదు, అక్క ముందుకు.
ఏ ఇను పైకి రానోడా, ఈ అల్లుడు కేసు రాస్తుండు. బావా నాకు చెప్పకుండా సుల్లిమా వాడికి వచ్చినాక బావ ఇటు నేను కేసు పెడుతున్నా, ఈయన నాకు పంచాయతీ నాకు చెప్పాలి, నేను నన్ను చూసుకొని ఈయన పిల్ల ఈయన సప్పడాకుంటారు అంటే మీకు అంత బలుపు నాకుండదా బలుపు?
అయితే నేను ముందు నీకు ఫోన్ చేయలేదా?
వచ్చినా
ఏడు ఆయన రాలే, ఆయన రాలేదు,
ఎలాడు మీరు పంచాయతీ పెట్టుకున్న సంగతి నాకు ఎరకనా? ఆ రోజు నాకు పని ఉండకపోవచ్చు, రాకపోవచ్చు, నేను
కాదురా, ఫోన్ చేయగానే ఒక రోజు రాకపోవచ్చు, అందుబాటులో లేకపోవచ్చు,
పని ఉండొచ్చు.
అక్క రాకపోవచ్చురా అంటే నీ అవసరం ఉన్నప్పుడు నేను రావాలని నాకు ఏమైనా ఉందా?
లేకపోతే
ఇప్పుడు ఇప్పుడున్న అక్క నాకు పది నుంచి తొమ్మిది ఫోన్
ఒక టైము అందకపోవచ్చు.
సరేరా,
చేస్తున్నా, నాకు ఆగు, నాకు పది గంటల నుంచి అక్క ఫోన్ చేస్తుంది.
అదే అదే
నేను ఉప్పలంచిన పంచాయతీ చేసిన, నాకు ఒక ఊర్లో పంచాయతీ చేసిన, మూడు గంటలకు మూడున్నరకి ఇక్కడికి వచ్చిన.
ఉం.
అంటే నువ్వు ఆమె నాకు నవ్వులు పెట్టలేదు, ఆమె నాకు నవ్వులు పెట్టిందా? నువ్వెంతో సమానమో నాకు అంత సమానం.
ఏమన్నా చెప్పే జరిగిన ముచ్చట చెప్పండి,
సరే ఇంకా అయిపోయింది
అయితే
ముచ్చట ఎందుకు డిస్కషన్ చేసుకుంటాం?
ఊరుకో.
అన్న వీడు వీడు ఎవడు నన్ను రాలేదంటే స్టేషన్కి వస్తే నేను కేసు రాసి నన్ను నా ఆయన నేను చూడలే నేను.
ఉం. ఉం.
మరి బావా ఆగ
సరేలే కానీ
ఉం.
బావా నేను మనదేచ్చుగా ఆయనకి అంత బలుపు ఆయనకి.
మనలే
మరి అది ఫోన్ చేసి నాకు
రానాడు.
ఉం.
బావా నన్ను ఇటు సంగతి పంచాయతీ పెట్టుకుని కేసు పెట్టినట్టే నేను పోవాలా వద్దా?
అక్క నేను ఫోన్ చేస్తే నేను రానురా, నీ
పోవాలి తప్పదు,
ఉన్న ఊర్లే
పంచాయతీకి రాను, నీ పొలకి రాను అన్నాడు.
పోతాం, పోవాలి తప్పదు.
నీకు అవసరం లేకపోవచ్చురా, నేను అవసరం ఉన్న రోజు అవసరం ఉండొచ్చు, ఇలా అవసరం లేకపోవచ్చు.
ఉం. ఉం. ఉం.
నాతో నువ్వు అనలేదా నేను రానని?
రానన్నా వచ్చి నా వచ్చి నీతో మాట నేను అన్నా
ఇప్పుడు ఆయన రాలే, కొట్టుకుర్రు, కేసు పెట్టుకుర్రు.
అప్పుడైనా చేసినావు ఇంటి నా ఊరికి వస్తావు నువ్వు.
ఒకటి నువ్వు కేసు పెట్టినప్పుడు కూడా చెప్పలే.
మరి ఇప్పుడే రావాలి, అప్పుడే వస్తావు, నేను కూడా చేయలేదు. ఇక ఏం చేయాలి?
సరే నువ్వు చేయలేదు కదా, ఆమె చేసింది కాబట్టి వచ్చిండు.
ఏ ఇప్పుడు వాడు బయటోడు కాదు కదా.
సరే ఆడపిల్ల మరి కేసు పెట్టుకున్నట్టు ఏం సంగతి అని వచ్చిండు.
ఫస్ట్ నమ్మే ఫోన్ చేశాను, రానాడు,
రావడం వల్ల తప్పు కాదు కానీ
ఇప్పుడు ఇద్దరు బయటోడు కాదు, కన్ను మందే వీళ్ళు మందే.
రాను
ఇద్దరికీ దెబ్బ తగులుతుంది ఒక అన్యాయం జరిగితే.
ఓమ్మా ఇక ఇల్లురా ఆ పోలీస్ స్టేషన్ పెట్టిన మాట్లాడుకోపోరు సార్ అన్నాడు. కోదాటాలు కట్టుకోపోరు అన్నాడు. సరే మీరు ఏమైనా మీ పెద్ద మనుషులు మాట్లాడుకోపోరంటే పక్కకు పక్క పోయి కూర్చున్నావు ఏందని మొదలేసినాం.
పోలీస్ స్టేషన్‌లో ఇంక అన్నీ అయిపోయాయండి. పెద్ద మనుషులు ఇంకేమన్నారంటే, ఇంక అలా కాదమ్మా, మీ మీ అత్త కొనిచ్చింది కాబట్టి వాళ్ళ అమ్మాయి ఉంది కదా, వాళ్ళ అమ్మాయి వచ్చి చెప్తే ఎలా చెప్తే అలాగని అన్నారంట. సరే అని నన్ను పిలిపించారు ఇద్దరు. వచ్చాక మా వాళ్ళందరూ ఇవ్వద్దు అక్క, ఆడి మాట వింటలేదు, చాలా ఇదిగా ఉన్నాడు, వాళ్ళ ఆవిడ ఇద్దరు కూడా మాట అడ్డం తిరిగిపోతున్నారు, వాళ్ళు ఒక మాట మీద ఉండట్లేదని చెప్పారు. నేనే ఈడేమో మా వాడు మా పెదమాయి కొడుకు చాలా నన్ను బతిలాడి, అక్క నేను ముగ్గురు ఆడపిల్లలతో ఉన్నాను, హెచ్చరిల్లేకపోతున్నాను అక్క, నేను ఏం కా నేను వాస్తు గోడ కట్టిస్తాను, బాత్రూము కట్టుకుంది కాబట్టి ఇందిరా అది కూడా కట్టిస్తాను అక్క అని బతిలాడాడు. సరేలే అని చెప్పేసి ఇంకా నేను వాళ్ళందరి మాట వినకుండా వీళ్ళ మాటే విని నేను చాలా తప్పు చేశానండి. ఎవరు అలా చేయకూడదు, అసలు వీళ్ళు ఎందుకు చెప్తున్నారా ఏంటి, వీళ్ళు ఎలా ఎందుకు చెప్తున్నారా అని అసలు మనము ఆలోచించాలి. కానీ నేనేం చేశానంటే, పోన్లే ఈడే వెళ్ళినప్పుడల్లా అడుగుతున్నాడు, ఏం చేస్తాం పోనీలే ఇంకా ఒరే అని నేను ఇందిరానే బతిలాడాను. ఇందిరా గో వాస్తు గోడ కట్టిస్తాను అంటున్నాడు, బాత్రూమ్ కట్టిస్తాను అంటున్నాడు కదమ్మా, ఇంక నీకు ఇబ్బంది ఏంటి, నిలువుగా పనిచేసుకొని ఇద్దరు రోడ్డు మీదకు ఉండండిరా అని ఆ పిల్లని బతిలాడితే తను ఒప్పుకుందండి. కాగితాలు రాయించాము. తీరా మూసి కాగితాలు రాయించాక ఇంకా అసలు మన మాట వినలేదండి ఆవిడ. ఇల్లు కట్టుకుంది ఇందిరా ఆ ప్లేస్లో. ఇల్లు ఇప్పుడే ఎప్పుడైతే కట్టిందో ఇంకంతే, ఆవిడ మన మాట వినలేదు అసలు. ఆవిడ అడ్డం తిరిగిపోయింది. నేను కట్టించను, నేను కట్టించి ఇవ్వను, నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టిస్తాను, నాకు పొలం ఉందా పుట్ట ఉందా, నేను ముగ్గురు ఆడపిల్లలతో ఉన్నాను అనేసి మాట తిప్పేసింది వెంటనే. ఇంక నాకేం మధ్యలో ఉన్నావు అక్క నువ్వు, ఎలాగన్నా సరే వచ్చి నా నాకు అన్న పని పూర్తి చేయి, నేను ఇప్పుడు నేను భర్త లేని దాన్ని, నేను ఇవన్నీ కట్టుకోవాలంటే నేను కట్టుకోలేను, నా బాత్రూమ్ ఏమో వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను నేను వెళ్తుంటే మా అమ్మని వెళ్ళనివ్వట్లేదు, మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదు అని రోజు ఇందిరా ఫోన్ చేసి ఏడుతుందండి. ఇంక సరేలే అని బయలుదేరి ఈ గొడవ కోసమే వెళ్ళాను అనమాట. తీరా మూసి గొడవేమో ఇలా జరుగుతుంది. ఆవిడేమో మేస్త్రులను పెడుతుంది ఇందిరా, ఈవిడేమో కట్టుకొని ఇవ్వట్లేదు, ప్లాస్టింగ్ చేయించుకొని ఇవ్వట్లేదు. నేనుండుండగా కూడా ఆ మనిషి ఎంత ధైర్యంగా ప్లాస్టింగ్ చేయించుకొని ఇవ్వలేదండి. నిజంగా మనుషులు అలా ఉంటారా అనిపించింది నాకు. చాలా బాధ అనిపించింది, ఏంటి ఇలా చేశాను, ఎక్కడోళ్ళని అక్కడ ఉండమంటే సరిపోయేది, పాపం తన బాత్రూమ్ తనకు ఉండును, దాని ప్లేస్ తనకు ఉండును, నేను ఆడి మాటిని ఇలా మోసపోయానేట అని చాలా ఫీల్ అయ్యాను. ఇంకేం చేయగలం, తీరా మోసి నోరు జారిపోయాను, అంతా అయిపోయింది. తనేమో ఇల్లు కట్టేసుకుంది. ఇంకెలా జరుగుతుంటే మరి నేను ఇంక నేనేం చేయలేను కదా, ఇంకేదైనా సరే ఇంక మొత్తానికి వాళ్ళకి సంబంధం లేకుండా చేయాలని వెళ్ళి ఇగోండి ఇలా సెటిల్ చేసి మొత్తానికి ఈ గొడవని.
నన్ను ఏం తీర్మానం చేసి చెప్పు, నన్ను నడిట్లో ముంచిరు.
ఆగరమ్మ.
నాకు ఎకరం ఉందా తగ్రం ఉందా?
ఏం తీర్మానం చేసిర్రా?
నా ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అబ్బాయి
ఆగుతా ఆగుతావా? ఆగు.
నువ్వు మా అత్త మామ నలభై ఏళ్ళు ఉండు, ఆస్తి లేకుండా సచ్చిర్రు. ఇప్పుడు ఆస్తి లేకనట్టుంది మాకు తెలియదు.
ఆయన మాట్లాడిపోయినా ఆయన మాట్లాడిపోయినా ఆస్తి లేకనే
ఇప్పుడు తెలుస్తుంది. ఇలా నేను కట్టించలేదా? నేను కట్టించలే.
ఆడు బాధపడుతున్నాడు, వెళ్ళినప్పుడల్లా అడుగుతున్నాడు అని నేను డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చినప్పుడల్లా మాకు నాలుగు వచ్చినప్పుడల్లా నాలుగు వేలు మాకు మూడు సార్లు ఇప్పటికి. నీకు అంత బరువు అయినప్పుడు, నీకు అంత బాధ అయినప్పుడు ఎందుకులే ఎక్కడోళ్ళు అక్కడ ఉంటాము అనేసి పొమ్మల్లో పోయి ఎంత ఖర్చు అయినా పర్లేదు మాకు అని అన్నావు. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అన్నావు. ఈ రోజేమో అడ్డం తిరిగావు అది ఇల్లు కట్టుకుందని. కట్టుకోకపోతే ఖచ్చితంగా నువ్వు అన్ని కట్టించే ఉండు సైలెంట్ గాని.
మేస్త్రులు వస్తుంటే పని చేయించుకొని ఇవ్వట్లేదు, మరి ఏంటమ్మా సంగతి అని పెద్ద మనుషులను పిలిపితే అప్పుడు చేయించుకొని ఇచ్చిందండి ఆవిడ.
తిరుగుబాటుగా ఉండరుగా పోయేదాన్ని పారా అరే
నడు నాతో వస్తారా? వెళ్దాం, ఇది అయిపోయాక.
ఎన్ని రోజులు పోతావు?
ఇది అయిపోతే వెళ్ళిపోవడమే కదా.
బాత్రూమ్ కాగానే పోతుంది.
వెళ్దామా?
పోదాం పా.
నడు.
వెయ్యి రూపాయలు ఉంటే పోయి వస్తామట మనం.
వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు ఎందుకే?
ఫోన్ రెండు వందలు రాను రెండు వందలు కదా అని మరి చేతుల ఖర్చు ఉండొద్దా అనే.
నాలుగు వందలు నీ చేతులు ఖర్చులు. వెయ్యి రూపాయలు ఎందుకు? నాలుగు రెండు వందలు అటు రెండు వందలు ఇటు అంతే.
పిల్లలకు గాజులు పెట్టియొద్దా? గాజులు పెట్టియొద్దా?
ఎందుకు రండి, అసలు మీరు రావాలి కదా ముందు.
ఓ అన్నీ ఆడ పెట్టుకుంటే మనం ఇంకా పంపరి వాళ్ళ కోసం పెడుతుంది.
పెడతానే, నేను పెట్టనన్నానా?
నేనేమంటున్నా మరి వాళ్ళ కోసం పెడుతుంది అంటున్నా.
పెడతాను, మీరు రండి పెడతాను నడు.
మన నలుగురం
అందరు పోయినాక ఏం చేస్తుంది?
ఈమె ఈమె వచ్చి దెబ్బ పెట్టియదా?
ఇంద్రి
ఆ శివుడికి లేదు, ఆ శివుడికి లేదు. ఇంకా సావధాన కన్నా పోయి గిల్లు మా అక్కలు అని చూపిద్దా? వాళ్ళ వాళ్ళు వాళ్ళు చూస్తారు.
పోరగాళ్ళు చూస్తారు, ఆలూరు లేని కానీ పోరగాళ్ళు.
అయ్యో ఉన్ని పక్కల వాళ్ళు గట్ట చూడరా అక్కలు చెల్లెళ్ళు అని?
చూస్తారు చూస్తారు, వెళ్దాం
ఏంది భాగ్య మీకు ఇట్టుండ్రు ఎప్పుడు రారా ఏంది
అంటారు కదా, రండి
అంటారు మరి.
అవన్నీ దిగుతూనే ఉన్నాయి. చంద్రమ్మ అన్ని దిగుతూనే ఉన్నాయి అందులో.
అలా రికార్డ్ చేస్తుంది అమ్మ తల్లి, రికార్డ్ చేసి పెట్టింది పోరగాళ్ళు.
వస్తాం వచ్చి మనవరాళ్ళకు గాజులు పెట్టి.
మా పెద్దక్క అండి, అంటే మా చిన్న మా పెద్ద పిన్ని అలా పెద్ద అమ్మాయి అనమాట. మా పెద్దక్క ఏమొచ్చి మూడు మూడో నంబరు. మా చ పెద్ద పిన్నికి నలుగురు ఆడపిల్లలు, ఒక ఇద్దరు మగోళ్ళు.
ఇంక మా అక్కళ్ళు కూడా వచ్చి దెబ్బలాడారండి. ఇంకెందుకు ఆల్రెడీ ఇచ్చేసావు నిలువు, ఇంకా ఆవిడ అడ్డం తిరిగిన తర్వాత ఇంక నువ్వు చేసేది ఏముంటుంది, దగ్గరుండి కట్టించేసి వెళ్ళు, ఇంక నువ్వు ఉన్నంతసేపు కట్టుకొని ఇస్తారు, మళ్ళీ నువ్వు వెళ్ళిపోతే కట్టుకొని ఇవ్వరు అని మాట్లాడారు. ఇంకా ఆ రోజు ఇది మరుసటి రోజు మళ్ళీ గొడవండి.
మేస్త్రీలు వస్తే చాలండి, ఒక రెండు గంటలన్నా నించోబెట్టేసి గొడవాడేది మా పెదమ్మాయి కోడలు. ఇంకా ఈ ఇందిరా ఏమో ఆ మేస్త్రీలు ఒక గంట చేయండి అంటే వాళ్ళు ఏమో మేము టైంకి వచ్చాం కదమ్మా ఇంకేం గంట చేస్తాము, మీరు గొడవాడుకుంటే మేమేం చేయమని వాళ్ళు అనేవారు. ఇంకా అలా పని చెడగొట్టేసేది ఆ మనిషి. నిజంగా ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని నేను ఫస్ట్ టైం చూశానండి. ఎంత మూర్ఖత్వంగా ఎంత మాట తప్పే మనుషుల్ని నేను ఎక్కడా చూడలేదు. అంటే అందరూ మంచిగానే ఉంటారులే, అంత మాట తప్పేస్తారా అనుకున్నాను. వాళ్ళ మాటని చాలా దెబ్బ అయిపోయానండి. ఇంకా నేను లాస్ అయ్యాను. ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత నిలబెట్టుకోవాలి కదండి, ఇంక లాస్ తర్వాత సంగతి. ఎందుకంటే ఆ పిల్లకి ఇందిరాకి నేను ఆడు కట్టి నేను ఒక మాట అనేసానండి, ఆడు ఆడు కట్టేస్తాడన్న ఉద్దేశంతో ఆడు కట్టేవ్వకపోతే నేను కట్టేస్తాను లేవే నువ్వేం బాధపడకు అన్నాను. ఇంకా అంతే, ఇంకా మరి నువ్వు నా బాత్రూమ్ పోతుంది, నాకు వాస్తు గోడ లేదు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు అక్క, నువ్వు ఏదో ఒకటి చేసి నన్ను నన్ను నిలబెట్టు, నేను భర్త లేని దాన్ని, నువ్వు వాళ్ళ దగ్గర వసూలు చేసి కట్టింతావా లేకపోతే నువ్వు కట్టింతావో నీ ఇష్టం అనేపాటికి ఇంక నేనేం చేయలేకపోయాను. నా చేతి డబ్బులు వేసుకోవాల్సి వచ్చిందండి. ఇంక ఎవరు కూడా ఇలాగ ఒకరు వన్ సైడే వినకూడదు అనిపించింది. ఆ ఊర్లో చాలామంది ఎందుకమ్మా వాళ్ళు వాళ్ళు గొడవలు పడడం, నీ స్థలము మీ అమ్మ కొనిచ్చింది, వాళ్ళని ఏదో ఉండమని ఇచ్చింది, అమ్మేసుకొని వెళ్ళిపో అనేవారు. కానీ మా అమ్మ ఎప్పుడో అలా అన్నదమ్ములకి ఇచ్చేసింది, చీ మా మామయ్యలే కదా, మా మామయ్య పిల్లలే కదా అని నేను ఇంకా అసలు ఆ ఆలోచన కూడా నాకు రాలేదండి, కక్కిన కూడికి ఆశపడడం ఏంటనేసి. ఇంకా కానీ వీళ్ళైతే ఇలాగ గొడవలు పడుతున్నారు, ఇంక కట్టించి వెళ్దామని డిసైడ్ అయ్యి ఉండిపోయానండి అన్ని రోజులు.
నువ్వు చేస్తాన్నా చేసిపో, నీ ఇవ్వాలన్నా నీకు సంబంధం లేదు. నువ్వు ఎంత మటుకు ఒప్పుకున్నావో నాకు అంత మటుకు చేసి పో, నీ ఇంటికి నువ్వు పో.
బాగా పోయాడ కథలుగా.
కడుపులో పెట్టుకుని వెళ్ళగొడతాను.
యాభై వేలకి సెటిల్ చేసామండి. ఇంకా గోడ కట్టించలేదు, బాత్రూమ్ కట్టించలేదు, ఇంకా ప్రహరీ కూడా ఏం కట్టించట్లేదు వాళ్ళు. పోనీ యాభై వేలు ఇచ్చేయమని అంకుల్ గారు అప్పుడు మళ్ళీ రెండోసారి వచ్చి సెటిల్ చేశారు. అయితే ఆ రెండోసారి యాభై వేలు ఇస్తానని ఆ యాభై వేలు ఇవ్వడం కూడా వాళ్ళకి ఇష్టం లేదండి. ఇష్టం లేక వాళ్ళు అంత గొడవ పెట్టుకోవడం అనమాట, ఆ డబ్బులు ఇవ్వకూడదని. ఆడు చూడండి అంత నెమ్మదిగా ఉన్నాడు, కానీ అసలు నెమ్మదిగా ఉన్న వాళ్ళని అసలు నమ్మకూడదు అంటారు, అది నీ వాస్తవం అండి. కానీ వెళ్ళినప్పుడల్లా నెమ్మదిగా మాట్లాడే అక్క అక్క అంటే ఎంతో మంచోడు అనుకున్నాను, కానీ ఆడు చాలా ఇదండి, చాలా మూర్ఖుడు. నేను అసలు ఎవరన్నా సరే ఏదన్నా ఒక తగువుకి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదైనా సెటిల్మెంట్కో నలుగురు చెప్పేది కూడా వినాలా, వన్ సైడ్ వెళ్ళకూడదండి. ఇది మటుకు నేను చేసిన తప్పు, ఎవరు ఇలా చేయకండి, ఎందుకు చెప్తున్నారు వీళ్ళు అని ఒకసారి ఆలోచించాలి. ఆడి సొంతాన్ని కూడా ఎక్కడోళ్ళని అక్కడ ఉండమని చెప్పాక ఎందుకు నిలువెందుకు రోడ్డు మీదకి ఎందుకులే అనేసి అన్నాడు. అయినా సరే నేను ఆడు బతిలాడుతున్నాడు రా పోనీ అని చెప్పి నేను ఆడి వైపు ఉంటే నన్ను అసలు ఆడి వైపు ఉన్నందుకు అసలు ఒక్క మాట కూడా ఆడు ఇస్తానన్నా ఇవ్వలేదు, కట్టింతానన్నాయి కట్టించలేదు, అంత మోసం చేశాడండి. ఇంకిద్దరూ ఖాళీ చేసేసి నా జాగా నాకు అప్పచెప్పేయండి, ఇంకెలాగా మాట వింటలేదు, మీరు అన్న మాట నిలబెట్టుకోవట్లేదు కాబట్టి అంటే అప్పుడు ఆ నలభై వేలు ఇవ్వడానికి ఇదయ్యాడండి. ఇంకా నా యాభై వేలకి నలభై వేలు ఇచ్చాడు. ఇస్తే ఇంక నేను మా ఇందిర అడగలేదు, కానీ నువ్వు నాకు ఏదోలాగా చేసేళ్ళు అంటాను తప్ప నువ్వు డబ్బులు వేసి కట్టించమని అనలేదు. కానీ ఇచ్చిన మాట మనం తప్పకూడదు, మళ్ళీ దాన్ని అంటే అది భర్త లేకుండా ఒకతే కష్టపడుతుంది, దాన్ని మనమేమో మాటలు చెప్పి పక్కకు పంపించాము అని చెప్పి ఇంక నా చేతికి కొంచెం వేయవలసి వచ్చింది. అది అడగకుండానే వేసానులేండి. అయితే ఇంకా వేసి మొత్తానికి వాళ్ళకి వీళ్ళకి గొడవ లేకుండా చేయాలన్న ఉద్దేశం. ఇంకా
ఇక్కడ వరకు కూడా తీయించారా? మళ్ళీ ఇదెందుకు అటు?
ఇంకేదండి, వెళ్ళిన మూడు రోజులు కూడా ఇలాగే జరిగిందండి, గొడవ పడుతూ ఇంకా పని చేయించవలసి వచ్చింది. ఈ వీడియో ఇంతేనండి. ఈ విషయం ఏంటంటే ఇలా ఎవరన్నా మంచిగా మాట్లాడినంత మాత్రాన్ని నమ్మకూడదన్న విషయం చెప్పడం కొరకు ఈ వీడియో పెట్టానండి. ఉంటానండి మరి, బాయ్ అండి.